ପୁରା ପାଡ଼ିସ కదా, ఎంత అయిపోయింది కదా.
అంతే.
అంకుల్, నాన్న ଦ୍ୱିତୀୟ ବିବରଣୀ 25।
ଗୀତ
హరియాల నేను ఒక వచనం, ఒక్కొరొక్కరు ఒక వచనం. అర్థమైందా?
అంకుల్.
ఎవరు చదువు మీ ఇద్దరికి? ఇంకెవరు చదువు రాదు? లాస్య, ఫ్రంట్కి రా. ఏడాడుకు కూర్చుంది పిల్లలు. ఒక్కో రోజు చదివితేనే వస్తుంది పిల్లలకి అది రాదు. ఏడే ఉండండి, అట్లే ఉండండి. దొరుకు దొరుకు.
ନାଇଁ, ପଛୁଛି।
నువ్వు దొరుకు, పక్క దొరుకుతావు. దొరుకు, పక్క దొరుకు. ఏయ్ తీరా, బైబిల్ తీరా. చదువు. నేను ఒక వచనము, తర్వాత ఎవరు?
ఒక్కొక్కరు.
ఒక్కొక్కరు. మనుషులకు వివాదం కలిగి న్యాయ సభకు వచ్చినప్పుడు న్యాయాధిపతులు విమర్శించి నీతిమంతుని నీతివంతుడనియు దోషిని దోషినియు తీర్పు తీర్చవలెను. నంబర్ 2.
ఆ దోషి శిక్షకు పాత్రుడు కాని యెడల న్యాయాధిపతి వాని పట్టుకొను.
పండుకొనబెట్టి.
పండుకొనబెట్టి వాని నేరము కొలది దెబ్బలు లెక్కపెట్టి వాని కొట్టిపోను.
ସେ ତାକୁ 4000 ପ୍ରହାର ଦେଇପାରିବ, ତହିଁରେ ବଳିବ ନାହିଁ। ନହେଲେ ଯେବେ ତାହା ବଢ଼େ ଓ ତହିଁରେ ବହୁତ ପ୍ରହାର କରେ, ତେବେ ତୁମେ ତୁମ ଭାଇ ତୁମ ଦୃଷ୍ଟିରେ ତୁଚ୍ଛ ଯୋଗ୍ୟ କରିବ।
బస్సు. గట్టిగా.
If brethren will together and one of them die and have no child, the wife of the dead shall not be without unto a stranger.
ఏయ్,
Her husband's brother shall go in unto her and take her to him.
ఏయ్, చిన్నోడు, నువ్వు కూడా చదువు.
Uncle.
ఒరే చదువు. అది నీ చదువు చదువు చదువు.
ఇంకా.
చాలా నాటకాలు చేస్తున్నావే. అది నువ్వు చదువుకునే చదువు ఇప్పుడు కాదు, ఒరియా చదవాల్సి నేను. చదువు గట్టిగా. ఆరో చదువుతున్నావు.
ଭାଇମାନେ
ఏయ్, దుప్పటి తీరా. గట్టిగా చదువు.
କରିଥିଲେ ଯେ ଯେବେ ସେମାନେ ସେମାନଙ୍କ ମଧ୍ୟରେ ଜଣେ ମରେ ଓ ତାହାର ସନ୍ତାନ ନଥାଏ, ସେହି ଲୋକର କାର୍ଯ୍ୟ ବାରଣ। ଏଣୁ ଅନ୍ୟ ପୁରୁଷକୁ ବିବାହ କରିବା ନାହିଁ। ତାହାର ଦେବର ତାହାଙ୍କୁ ବିବାହ କରି ତାହାର ସହବାସୀ କରିବା ଓ ତାହା ପ୍ରତି ଦେବର କର୍ତ୍ତବ୍ୟ କର୍ମ କରିବା।
6. అంకుల్, నచ్చితే చదువుతున్నా అంకుల్.
చదువుతావు కదా నువ్వు?
ଓ ସେହି ପୁରୁଷ ଯେବେ ଆପଣା ଭ୍ରାତୃଝିଅକୁ ଗ୍ରହଣ କରିବା ପାଇଁ ଅକ୍ଷମ ହୁଏ, ତେବେ ସେହି ସ୍ତ୍ରୀ ନଗର ଦ୍ୱାରରେ ପ୍ରାଚୀନ ବର୍ଗଙ୍କ ନିକଟକୁ ଯାଇ କହିବ, ଆମ୍ଭ ଦେବର ଇସ୍ରାଏଲ
రేయ్, చదువు చదువు. ఏం చేస్తారు మీరు?
ପ୍ରତି ଦେବର କର୍ତ୍ତବ୍ୟ କର୍ମ କରିବାକୁ ଇଚ୍ଛା କରେ ନାହିଁ।
అక్క కొంచెం ఉంటుంది.
అది చదవండి, లాస్ట్ చదువు, చదువు, చదువు మరి.
అంకుల్, చిన్నది అంకుల్, 8, 9.
ఏ ఉంది, 8 అంటే వస్తే 8 చిన్నదంటే చూడు.
పౌలు ସେ ଛିଡ଼ା ଓ କେହି ଯେ ତାହାକୁ ଗ୍ରହଣ କରିବା ଆମର ଇଚ୍ଛା ନାହିଁ।
ఏడ 9 అయినా అంతేలే, కానీ చదువు.
9.
ఏం చదివినా ఒకటి చదువు, కానీ చదివించు.
అంకుల్, 9 పెద్దది అంకుల్.
ఏమేం కాదులే, ఎంత ఉంటుంది? పెద్దదంటే ఎంత ఉంటుంది? బాగా దూరం ఉందా?
ତେବେ ତାହାର ପ୍ରତିରାଜା
ଶିକ୍ଷା କରି ତାହାର ନିକଟକୁ ଆସି ତାହାର ପାଦରୁ ଖଦିକା କାଢ଼ି ତାହା ମୁଖରେ ଛପ ପକାଇବ। ପୁଣି ମୃତ୍ୟୁ ଉପରେ କରି କହିବା ଯେ, କିଏ ଆପଣା ଭାଇର ବେର ନ ବଳେ ତାହା ପ୍ରତି ରୂପେ
ଇସ୍ରାଏଲ ମଧ୍ୟରେ ସେ ଚତୁର୍ଥ ବର୍ଷ ବୋଲି ବିଖ୍ୟାତ ହେବ।
ఏయ్ ఏ 11 చదువురా. వాడు 11 11 25th 11.
అంకుల్.
చెప్పండి చెప్పు.
ପୁରୁଷ ବିରତ ହେଲେ
Right.
ସେମାନଙ୍କ ମଧ୍ୟରୁ ଚାରି ବର୍ଷ ଯେବେ କାହାକୁ ସ୍ତ୍ରୀ ଆପଣ
ଚାରି ଯେବେ କାହାକୁ ସ୍ତ୍ରୀ ଆପଣ ଲକ୍ଷ୍ୟ କରି ଆସି ତୁମକୁ
ଲକ୍ଷ୍ୟ କରି ଆସି ତୁମକୁ
ବଳେ
ବଳେ
ପ୍ରହାର କର
ପ୍ରହାର କର
ସାହାଯ୍ୟ।
ଏବଂ ତେବେ ତୁମେ
କାହାର
କାହାର
ହସ୍ତ।
ହସ୍ତ
నువ్వు కానీ ముందు నీకు వచ్చినట్టు మాట్లాడతాను. చూడరా,
ପକାଇବି।
చూడేడా, చూడరా, చూడు ఏం చదువుతున్నావు.
ତୁମ ଚାକ୍ଷ ତାକୁ ଭୟ କରିବ ନାହିଁ।
ఏయ్ కానీరా, తీరా నువ్వు.
నేను తీయలేదు అంకుల్, ఇది
ఏందో వీడు తెలుగు.
చదువు
13।
ତୁମ୍ଭେ
ତୁମ୍ଭେ ଆପଣଙ୍କର ଗୃହରେ ଋଣ ଅଧିକ ପରିମାଣର ପାତ୍ର ରଖିବ।
ଆପଣ ଗୃହରେ ଋଣ ଅଧିକ ପରିମାଣର ପାତ୍ର ରଖିବ ନାହିଁ।
ଥିବ ନାହିଁ।
ରଖିବ ନାହିଁ। ତୁମେ ଯଥାର୍ଥ ନ୍ୟାୟ ପକ୍ଷ ରଖିବ। ଯଥାର୍ଥ ନ୍ୟାୟ ପରିମାଣ ପାତ୍ର ରଖିବ। ସଦାପ୍ରଭୁଙ୍କ గల దేశములు ఏ దేశంలో తుమ్ముల దీనంతి రుద్దువ.
అంకుల్.
ఎన్నోది?
14 చదివిన.
అంకుల్, అభిషేక్ అంకుల్ 13 చదివినాడు అంకుల్.
నేను 14 చదివిన.
చౌరా తీ.
అంకుల్, 16 చదవలేదు అంకుల్.
రాదా? రాకుండా వదిలిపెట్టరా.
అంకుల్, 16 చదవలేదు అంకుల్, 15 చదివేసినారు అంకుల్.
సరేలే, 14 చదువుతున్నాడు. హెచ్చు తగ్గులో గల వేరు వేరు వస్తువులను నీ ఇంట ఉంచుకోకూడదు. 16. అలాగూ చేయని ప్రతివాడును, అనగా అన్యాయం చేయు ప్రతివాడు నీ దేవుడైన యెహోవాకు హేయుడు. చదువు మా 17 చదువు.
ତୁମେମାନେ ମିସ୍ରରୁ ବାହାର ହୋଇ ଆସିବ ବେଳେ ପଥ ମଧ୍ୟରେ ଆମୋଲକ ତୁମକୁ ଯାହା କଲେ। 18. ତୁମେ ତାଙ୍କ ଓ ତାଙ୍କ ହେବା ସମୟରେ ସେ ପଥରେ ତୁମକୁ ଫେଙ୍କି ତୁମେ ବଞ୍ଚେଇଦେବାକୁ ଦୁର୍ବଳ ଲୋକମାନଙ୍କୁ ତୁମେ ପଛରେ କିପରି ଆକ୍ରମଣ କଲେ ଓ ସେ ପରମେଶ୍ୱରଙ୍କୁ ଭୟ କଲେ ନାହିଁ, ଏହା ସ୍ମରଣ କର, ସ୍ମରଣ କର। అంకుల్, 19.
చదువు, అసలు చదువు నువ్వు, వీళ్ళే చదవాలా?
అంకుల్, 19
19. అందరు చదువుదాం, అందరు చదువుదాం. 19 అందరు చదువు. కాబట్టి నీవు స్వాధీనపరచుకున్న నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యమైన దేశములో చుట్టుపక్కల ఉన్న సమస్త శత్రువుల నీ దేవుడైన యెహోవా నీకు విశ్రాంతి దయచేసిన తర్వాత ఆకాశం క్రింద నుండి అమాలేకీయులపై తెచ్చేవాలని అని మర్చిపోవద్దు.
ହେ ସଦାପ୍ରଭୁ ପରମେଶ୍ୱର, ଅଧିକାରୀର ତୁମକୁ ଯେଉଁ ଦେଶ ଦେବେ, ସେହି ଦେଶରେ ସଦାପ୍ରଭୁଙ୍କ ତୁମ ପରମେଶ୍ୱର ତୁମକୁ ଶତ୍ରୁମାନଙ୍କ ଠାରୁ ତୁମକୁ ବଞ୍ଚାଇ ଦେଲେ, ତୁମେ ଆକାଶ ତଳରୁ ଅମୂଳ କର ଚିହ୍ନ କରିବ ନାହିଁ।
చెప్పండి, ఏమి మీకు అర్థం కాలేదు చెప్పండి.
కదా ఏంటి అక్కడి నుంచి.
ఏ విన్నారు కదా, అది చదివినారు కదా, ఏం అర్థం కాలే? ఏ నందు, మేరీ, కళ్యాణి చెప్పు నువ్వు. ఉపాసన ఏమేమి చూడి నా దగ్గర చూస్తావు, నా ముఖం. సరే డేవిడ్, కానీ ఏం చదివినారు దాంట్లో మీకేం అర్థం కాదా? ఇంట్లో చెప్పు.
Uncle, 18.
Kalyani 18
చదవాలి అంకుల్. ତୁମେ ଶ୍ରାନ୍ତ ଓ କ୍ଳାନ୍ତ ହେବା ସମୟରେ ସେ ପଥରେ ତୁମକୁ ଭେଟି ତୁମ ପଶ୍ଚାଦବର୍ତ୍ତୀ ଦୁର୍ବଳ ଲୋକମାନଙ୍କୁ ତୁମ ପଛରେ କିପରି ଆକ୍ରମଣ କଲେ ଓ ସେ ପରମେଶ୍ୱରଙ୍କୁ ଭୟ କଲେ ନାହିଁ, ଏହା ସ୍ମରଣ କର।
నువ్వు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనకనున్న బలహీనులందరినీ హతం చేసినావు. ఇశ్రాయేలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చారు. వచ్చినప్పుడు వారు అమాలేకులు చూస్తే అమాలేకులు దేవుని ప్రజలకు సహాయం చేయకోకుండా బలహీనంగా ఉండారు కదా అని వెనక నుంచి వచ్చి కొంతమందిని చంపేశారు. అర్థమైందా? యుద్ధం కూడా కాదు, శాంతి సమాధానం ఉన్నప్పుడు చెప్పారు. కాబట్టి దేవుడు కోపం వచ్చింది, ఈ అమాలేకులు ఇంత పని చేస్తారా అని. ఇక అమాలేకులకి ఎప్పుడూ యుద్ధమే, అమాలేకులతో వాళ్ళ పేరు లేకుండా చేస్తారని దేవుడు చెప్పాడు. అది అలా మనము ఇతరులకు అన్యాయం చేయకూడదు, అర్థమైందా? న్యాయం చేయాలి, ఇతరులను బాధ పెట్టకూడదు. అది కళ్యాణి నువ్వు అంటే ఏం చదవడం లేదు, ఊరికే ఉన్నావంటే ఉండవు.
14.
నీకేమంటే ఫోన్ చదువుకున్నావు నువ్వు? హెచ్చు తగ్గులు గల వేరు వేరు తూములు నీ ఇంట ఉంటుంది. తూము అంటే ఏంటి? బియ్యం కొలిచేది ఉంటారు తూము. అగా
అదే కాంటాండి.
కాటా అంటారు కదా, గ్లాస్తో బియ్యం కొలుచుకుని మనం కొనుక్కుంటల్లా, అట్లాంటివి అంగడిలో అమ్మేవారు. అవి హెచ్చు తగ్గులు ఉంటాయి. హెచ్చు తగ్గులు అంటే ఇప్పుడు కిలో రాయి ఉందనుకో, ఆ కిలో రాయిగానే ఉంటుంది. ఇప్పుడు షాపులలో అందరూ ఆ రాళ్ళు వాడతారా, కిలో రాళ్ళు ఏముంటాయంటే కిలో రాయి ఉండదు, అది చూడడానికి కిలో రాయినే ఉంటుంది, కానీ దాంట్లో పావు కిలో తగ్గి ఉంటుంది, ఆ సైజు తగ్గి ఉంటుంది. పావు కిలో సైజు అంటే మోసం. అట్లాంటి మీరు చేయకూడదు అని అర్థమైందా? పైకి కిలో రాయిలాగానే ఉంటుంది కానీ అది మోసం, మోసంతో ఉండేది. ఇంకా
9.
ఎవరికి 9?
Mary.
Meramma.
ఏముంది 9?
ఆ పెద్దలు చూస్తుండగా అతని దాపున పోయి అతని కొమ్ము తీసి అతని ముఖం మీద ఉమ్మివేసి, యెహోవానే
ఉమ్.
ఆ దినం
ప్రవక్తలు ప్రవచిస్తున్నారా? ప్రవక్తలు ప్రవచిస్తున్నారు.
ప్రవక్తలు ప్రవచిస్తున్నారు.
କ୍ୱେଶ୍ଚନ ପଚାରୁଛୁ।
ఇప్పుడు చదివినారు కదా, ఊరికి ఏం చదువుతున్నా అర్థం కాలేదు, దీంట్లో ఏం అర్థం కాలేదని చెప్పారు. ఇక్కడ ఏం చెప్పిందంటే, ఒక వ్యక్తి పెళ్లి చేసుకుంటే పిల్లలు పుట్టకుండా చచ్చిపోతాడు. అర్థమైందా? అప్పుడున్నటువంటి న్యాయం, దేవుని దగ్గర ఉన్న న్యాయం. చనిపోతే మరి తనకు ఆ పేరు ఏమైపోతుంది? పాడైపోతుందా? అర్థమైందా? అప్పుడు ఏం చేయాలంటే తన తమ్ముడు సహోదరుడు ఏం చేయాలంటే చనిపోయిన ఆమె భార్యను పెళ్లి చేసుకొని తనకు సంతానం కలగజేయాలి. ఒకవేళ నాకు వద్దు నేను అటు చేయనన్నప్పుడు ఏం చేస్తారంటే రోడ్ ఆ వీధిలోకి తీసుకొచ్చి ఏం చేస్తారు? దేవర ధర్మం చేయడం ఒప్పుకుంటే వీధిలోకి తీసుకొచ్చిన తర్వాత ఆమె అతని చాటుకు వెళ్ళి తన చెప్పు ఊడదీస్తుంది. ఊడదీస్తే అంటే అర్థం అది అవమానకరంగా తన సహోదరుని ఇల్లు నిలపలేకపోతున్నాడు, పెళ్లి చేసుకోలేదు, తన సహోదరుడికి సంతానం కలగజేయడం లేదు అని అవమానకరంగా ఊరంతా తెలుస్తుంది. అప్పుడు ఏం పేరు పెడతారు చూడండి, చెప్పు ఊడదీసిన వారి ఇల్లు అని పేరు. అర్థమైందా? అంటే అవమానకరమైనటువంటి స్థితి అని అర్థం. నువ్వు చెప్పు, నాకు చూస్తున్నా. పదా
12
12.
బాగా
గట్టి చదువు, ఏం చదవలేవా?
ତେବେ ତୁମେ ତାହାଙ୍କ ହସ୍ତ କାଟି ପକାଅ, ତୁମ୍ଭ ଚକ୍ଷୁ ତାହାଙ୍କୁ ଦୟା କର ନାହିଁ।
అదేలే.
మానవ పట్టుకుని ఎడల ఆమె
ఎన్ని
ఇక్కడ 12వది, నీ కన్ను కటాక్షింపకూడదు.
12 నాన్న. 25 12.
పెట్టింది, నీ కన్ను కటాక్షింపకూడదని.
ఎన్ని ఎన్ని ఎన్ని
25.
చేయరాని కార్యం చేస్తే ఎవరైనా సరే, భార్య కానీ పిల్లలు కానీ వాళ్ళని ఏం చేయాలంటే దేవుని ఎదుట మరి కటాక్షింపకుండా వాళ్ళని చంపివేయాలనే మాట చూస్తా ఉన్నాం. అంటే అంత కఠినమైన శిక్ష మనము మరి చెయ్యాలా? ఆ దినాలు ఎట్లున్నది చాలా కఠినంగా ఉంటా ఉంది. ఏదైనా తప్పు చేస్తే వెంటనే, ఇప్పుడు కూడా కొన్ని సౌదీ అరేబియాలో, ముస్లిం కంట్రీలలో ఏదైనా తప్పు చేస్తే వెంటనే స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఏం చేస్తారు? బహిరంగంగా శిక్ష విధించడము, మరి ఉరేయడము అనేది చేస్తారు. అర్థమైందా? అది కానీ చేయరాని కార్యం మనం చేయకూడదు అనేది మనకి దీనికి. అలాగే ఎందుకు అట్లా చేస్తారంటే వాళ్ళు చేస్తే మరి ఇంకొకరు కూడా అలాంటి పనులు చేయరాని కార్యాలు చేయరని మనం చూస్తాం. అర్థమైందా? ఒక తప్పు చేసిన వాడికి శిక్ష పడితే ఏమవుతుంది? భయం వస్తుంది. నువ్వురా డేవిడో, నూర్చడు ఎద్దు మూతికి చిక్క వేది నీకే కదా అది. పని చేసేవాడికి ఏం కాకూడదు, తిండి తక్కువ చేయకూడదు అని అర్థం. పని చేసేవాడికి తిండికి పాటు ఎద్దు ఇట్లా గాలి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అర్థమైందా? తిరుగుతూ ఉంటే ఏం చేస్తుంది? దాని దగ్గర ఉన్నటువంటి గడ్డిని కూడా తింటా ఉంటుంది.
అయితే ఆ పని చేసినప్పుడు ఆ యొక్క ఎద్దుకి మూతికి చిక్కవంటారు. చిక్కవంటే అన్న అది గడ్డి తినక ఒకటి మూతికి అంతటికి ఒకటి వల్లాగి పెట్టేస్తారు. అర్థమైందా? అట్లా పెట్టకూడదు. అంటే పని చేసేవాడు అన్నానికి పాత్రుడు అనేది ఇక్కడ వాడు. పని చేసేవాడికి అన్నము భోజనం తినచ్చు అని. అంతేనా? సరే, ఇక్కడ చూడండి 25వ వచనంలో, 25 రెండో వచనంలో మొదటి రెండు వచనాలు. మనుషులకు వివాదం కలిగి న్యాయసభకు వచ్చినప్పుడు న్యాయాధిపతులు విమర్శించి నీతిమంతుడు నీతిమంతుడని, దోషిని దోషి అని తీర్పు తీర్చవలెను. దోషి శిక్షకు పాత్రుడుగా కనబడినలా న్యాయాధిపతి వారిని పట్టుకుని పెట్టి వారి నేరం కొలది డబ్బులు లెక్క పెట్టి తన ఎదుట వారిని కొట్టింపను. 40 దెబ్బల కొట్టింపవచ్చును, అంతకు మించకూడదు. వీటికంటే విస్తారమైన దెబ్బలు కొట్టినడు నీ సహోదరుని దృష్టికి నీచుడుగా కనబడునేమో కదా. దోషి నీతిమంతుడు మంచోడు ఎవరైనా వివాదం జరిగినాయి, ఒక దగ్గరికి వెళ్ళారు, ఆ పంచాయతీ ఏమంటారు సర్పంచ్ పెద్దలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు తీర్పు తీస్తారు. వీడు తప్పు చేసినాడు, వీడు మంచిగా ఉన్నాడు, వీడు దోషి, వీడు నిర్దోషి అని చెప్తారు. ఎవడైతే తప్పు చేసిన వాడు ఉంటాడో వాడిని ఏం చేయాలంటే పడుకోబెట్టి 100 దెబ్బలు 40 దెబ్బలు కొట్టాలి. ఎన్ని దెబ్బలు? బెత్తాలతో కొట్టాలి కదండి. దెబ్బలు బెత్తాలతో పడుకోబెట్టి కొట్టాలి. 40 దెబ్బల కంటే ఎక్కువ కొట్టకూడదు వీటి మీద. అర్థమైందా? అయితే మరి ఆ దెబ్బలు కొట్టించుకోవాలి, ఆ దెబ్బలకే చచ్చిపోతాడు మనిషి, ఆ దెబ్బలకే చచ్చిపోతాడు. కాబట్టి మనం గుర్తించుకోవాల్సిందంటే తప్పు చేసిన వానికి ఏముంది? శిక్ష. ఏం రా ఇక్కడ చూస్తుంటే అడుగుతాను మీరు. తప్పు చేసిన వానికి ఖచ్చితంగా శిక్ష ఉంది. ఏ వాడి పట్టుకురట. ఆ శిక్ష ఏమిటి అంటే దెబ్బలు. అయితే మనం చేసిన శిక్షకి ఏముంది? మనం చేసిన తప్పులకి చెప్పాలి. మనం చేసిన తప్పులు కూడా శిక్ష ఉంది. పాపమునకు శిక్ష మరణం. అయితే మన మరణము మన శిక్ష మనం పొందాలి. ఎవడైతే తప్పు చేస్తాడో వాడికే దెబ్బలు. ఎవడైతే పాపం చేస్తాడో వాడే మరణం పొందాలి. ఎవడైతే తప్పు చేస్తాడో వాడికే శిక్ష పడాలి. అయితే మనం చేసిన తప్పులకి, మనం చేసినటువంటి అపరాధాలకి యేసు ప్రభువారు శిక్ష పొందారు కదా. మనకు పడాల్సింది ఆ యొక్క దెబ్బలు, కొరడా దెబ్బలు కానీ, బెత్తాల దెబ్బలు కానీ, ఉమ్మి కానీ, అవమానం కానీ, ఇవన్నీ కూడా మనం పొందాలి. అయితే మనకు బదులుగా యేసుక్రీస్తు వారు పొందాడు. మనకు బదులుగా దేవుని ప్రేమ ఎట్లుంటుందో మనం పొందుతావా? ఇప్పుడు లాస్యాను రెండింటిని నేను కొట్టాలనుకున్నాను అనుకో, మేరీ వచ్చి నన్ను కొట్టండి నాకు లాస్యాను అంటావా?
ఎందుకనవు? ఆ పిల్ల నీ చెల్లెలు కాదు, ఏమి కాదు, అర్థమైందా? నువ్వు ఆ పిల్ల కోసం నువ్వెందుకు దెబ్బలు తింటావు? ఒకవేళ దెబ్బలు తిన్నా అనుకున్నావు, చెల్లెలైనంత మాత్రాన దెబ్బలు తింటావా? ఆ అంకుల్ వదిలేను అంకుల్, లేదు లేకుండా అది ఇది అంటాం. అర్థమైందా? కాబట్టి మన కొరకై యేసుక్రీస్తు వారు మరణం పొందాడు, మన నిమిత్తం ఆయన చనిపోయినాడు, మనకు బదులుగా. కాబట్టి దోషి అనే వ్యక్తి తప్పు చేసినప్పుడు దెబ్బలు పడినట్లుగా మనకు కూడా దెబ్బలు పడాలా. మన శిక్ష, మన భారము, మన యొక్క తప్పుల యొక్క శిక్ష అంతా కూడా యేసుక్రీస్తు వారు భరించారు. ఇప్పుడు ఆయన చెప్పేది ఏంది? నేను మీ శిక్ష భరించాను, మీ పాపమును నేనే భరించాను. కాబట్టి మీ పాపము తీసివేస్తాడు. భరించిన వాడు ఏం చేయాలా? తీసివేయాలి. పాపాలు భరించిన వ్యక్తి ఏం చేయాలా? తీసివేస్తాడు. పాపాలు భరించిన వాడు తీసివేస్తాడంటే మనం ఏం చేయాలా చెప్పాలి? పాపాలు భరించిన వాడు తీసివేయాలంటే మన పాపాలు ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. అర్థమైందా? మన పాపాలు ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. మనం ఒప్పుకుంటున్నామా? యేసు ప్రభువే కదా మన కొరకే ప్రాణం ఇచ్చాడు, మన కొరకే ప్రాణం ఇచ్చాడనా చెప్పాలి? మన కొరకే కదా ఇచ్చింది ప్రాణము.
అవును.
మరి మనము మన దెబ్బలు ఆయనే పొందినాడు. ఇప్పుడు మనం చేయాలి అంటే మనం కూడా దెబ్బలు పొందాలనా, ప్రాణం ఇవ్వాలనా? కాదు. పాపం ఒప్పుకోవడమే అంతే. మన పాపాలు ఒప్పుకోవడమే. అంటే మన పాపాలు ఒప్పుకోకుండా రోజు రోజుకి రోజు రోజుకి అలాగే ఉంటున్నాం. ఏ కళ్యాణి పేరు వెనకల నందు
వందన.
ఇది
చెప్పు, మేరీ, ఇంకా పాపాలు ఒప్పుకోకుండా అలాగే ఉన్నారా? ఈరోజు ఏం రోజు? ఈ సంవత్సరానికి చివరి రోజు.
అంతం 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 ఈరోజు.
నువ్వు ఉపాసన నీదేమైంది? తినడం పోయి పడుకోవడం అంతేనా? చెప్పు. దేవుడి దగ్గర నీ పాపాలు ఒప్పుకున్నావా? నీ జీవితం మార్చబడింది? ఏం లేదు. పాపాలు ఒప్పుకోకపోతే మీ నాయన పాస్టర్ కదా, మా నాయన యేసుదాసు గారు కదా, నన్ను పరలోకం తీసుకోపోతాడు అనుకో. అతను మీ నాన్న నడవడానికే కష్టమైంది, నీ నాన్న తీసుకోపోతాడు. నీ పాపాలు క్షమింపబడాలా? నీ జీవితము దేవుడే క్షమించాలి. ఆయన మన కొరకు పరిహారం చేశాడు, మనకు బదులుగా చేశాడు. ఇప్పుడు మనం thanks చెప్పాలి. ఎలాగా? ప్రభా నా కోసం నువ్వు చనిపోయినావు, నా పాపాలు క్షమించు అని మనం అడగడం. అది కూడా మనం చేయకపోతే అర్థమైందా? ఏ డేవిడా, అది కూడా నువ్వు చేయకపోతే ఇంకేం చేస్తావు చెప్పు. ఏయ్ ఏరా మొహవాడా, ఏం చేస్తారు? జీవితము ఇప్పుడు ఈరోజు అయిపోతుంది, సంవత్సరమే అయిపోతుంది. ఇంకా మనం అట్లే ఉంటే ఎట్లా?
కాబట్టి దేవుడు ఎప్పుడు బలవంతం చేయడు. రెండవదిగా మనము నిత్య జీవాన్ని నిర్ణయింపబడి ఉండాలి. నిత్య జీవాన్ని ఊరికి మందిరానికి వచ్చి పోవడం అని కాదు. నిత్య జీవం అంటే పరలోక రాజ్యానికి మనము మన పేర్లు నిర్ణయింపబడినాం. కానీ అది తెలుసుకోవాలి. నిర్ణయింపబడిన వారు మాత్రం పోతారు. ఆ నిర్ణయింపబడిన వారిలో నువ్వు కూడా ఉండాలనుకుంటావా? అడుగుతా కదా, నా పేరు రాశారా, నా పేరు రాశారా, ఏ నా పేరు రాశారని అడుగుతా. నా పేరు మన పేరు ఉంటేనే. కాబట్టి దేవుడు మరోసారి కూడా సమయం ఇస్తున్నాడు, మరో దినం కూడా ఇస్తున్నాడు, ఈ చివరి దినం కూడా ఇస్తా ఉన్నాడు. దీన్ని అలక్ష్యం నిర్లక్ష్యం చేసుకొని ఏముంది లేని కొత్త సంవత్సరం ప్రవేశించ మాత్రాన కాదు. జీవితం అంతా కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోండి.
హలో
చివరిగా మనం ఏం చేయాలా? ప్రభు దగ్గర మన తప్పులకి క్షమాపణ ఆయన పొందాడు కాబట్టి, ఆయనే పరిహారం చేశాడు కాబట్టి ఆయన దగ్గర మన తప్పులు ఒప్పుకోవాలి.
హలో పాపం విని పాపం ఒప్పుకోయా.
కాబట్టి ప్రార్థన చేసుకుందాం.
హలో హలో,
నాకు
మీ గురువు గారు చెప్పి వాక్యం అన్ని కాలింగ్ చేస్తున్నాడు. వాక్యం విని ఇది లాస్ట్ సంవత్సరం అంతాం. పాపం ఒప్పుకొని కొత్త సంవత్సరం వాగ్దానం తీసుకోవాలి. అట్లా అట్లా చెప్పింది. ఓకే, వాగ్దానం తీసుకోవాలి.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన
ఏ వాక్యం
అరే పాపం ఒప్పుకొని నువ్వే మార్చిదే మనిషి క్షమాపణ దొరుకుతుంది. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు స్తోత్రాలు. ద్వితీయోపదేశకాండం 25వ అధ్యాయం బట్టి స్తోత్రాలు. ఎవడైనా తప్పు చేస్తే నీతిమంతుడు నీతిమంతుడని, దోషి దోషి తీర్పు తీస్తారు. ఎవరైతే దోషి అవుతాడో వాడు శిక్షకు పాత్రుడు కాబట్టి పడుకోబెట్టి 40 దెబ్బలు వారిని కొట్టాలి. ప్రభు న్యాయాధిపతి కార్యం చేయాలి తండ్రి. మరి ఆ వ్యక్తి ఆ న్యాయాధిపతిగా మీరే ఈ లోకంలోకి వచ్చి మేము పొందవలసిన శిక్ష భారమంతా మీరు పొందారు తండ్రి. ఈ విషయం తెచ్చిన బిడ్డలైన వారు హృదయాలు కార్యం జరిగించండి. ఇది మీరు జరిగిస్తేనే సాతాను వారి హృదయాలు మూసివేసి ఉంటున్నాడు. ప్రభా వారి హృదయాలు ఈ చిన్నతనంలోనే తెరువు ప్రభా సహాయం చేయండి. ప్రభా దైవ సన్నిధిలో పెరిగినంత మాత్రం వారు తమ పాపం గురించి ఆలోచించలేని వారుగా, తమ హృదయం తమ జీవితం గురించి ఆలోచించలేని వారుగా ఉంటున్నారు. కనుక రాబోయే ఉగ్రత నుండి వారిని తప్పించిన ఆయన సహాయం, ఆ ఉగ్రత వారి గ్రహింపు కలిగి ఉండడానికి అనుగ్రహించండి, సహాయం చేయండి. దేవుడు వారి సంవత్సరం చివరి దినానికి మనం తీసుకొచ్చారు. మీ స్తోత్రాలు. మమ్మల్ని మా కుటుంబాల జ్ఞానం పిల్లలందరూ దీవించారు ప్రభు, వారిని కాపాడారు, భద్రపరిచారు. ఈ సంవత్సరం అంతవరకు తీసుకొచ్చి ప్రభు ప్రతి విషయంలో సహాయపడినందుకు కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉంటున్నాం. వీళ్ళని దీవించిన ఆయన రేపు ఆ కొత్త సంవత్సరంలో ప్రవేశిస్తుండగా ప్రభు నిజంగా నూతనంగా చేయబడిన వారిని ప్రభు నీ లేవనెత్తున ఆయన బేతనియాలో కనికరించండి. బేతనియా అనుభవంలో వారు నూతనంగా రక్షింపబడి మారు మనసు పొంది మీ బిడ్డలుగా కొత్త సంవత్సరంలో చేర్చబడ్డకు అనుగ్రహించిన ఆయన సహాయం చేయండి, కనికరించండి. రాజు యేసుదాసుని అక్కడ కూడా బలపరచున దాసు ఇచ్చిన ఆరోగ్యం బట్టి స్తోత్రాలు. దీవించు బిడ్డల పట్ల ఉద్దేశం. ఈరోజు రాత్రి ఉంటున్నటువంటి భాషను కూడా జ్ఞాపకం చేసుకుంటాం. దీవించిన కలిగిన మమ్మల్ని సిద్ధపరచండి, సహాయం చేయండి ప్రభా. మీకు స్తోత్రాలు తెలుసు. అలాగే ఆమోసు కూడా జ్ఞాపకం చేసుకుంటాం. తన కూడా తన కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాం. బాబు కూడా ప్రభావ మరి బాబు 10th class వారి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి. ఆమోసు కూడా ప్రభావ తను కూడా రక్షించి కలిగించవలసిన మీకు స్తోత్రములు తెలుసు, మహిమా ఘనత ప్రభావాలు తెలుస్తూ మా ప్రార్థన దేవా మీకు వందనాలు చెల్లిస్తూ ఇంతవరకు మీరు చేసిన మేలు బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి కొత్త సంవత్సరం మమ్మల్ని సిద్ధపరిచి నడిపిస్తారని ప్రభు మిమ్మల్ని వేడుకుంటూ ప్రభు అయిన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
నందు ଗରମ କରିକିରି।
ఏ పెళ్ళి అమ్మాయి అరే మొరటు మొహం నానంటే మొరటు.
అంకుల్ ఆపేస్తాను అంకుల్.
ఆపే ఆపే మర్చిపోయినా ఆపే చూడలేదు.